నమస్తే, welcome to Y news. Telugu సాహిత్య రంగంలో తనకంటూ చెరగని ముద్ర వేసిన మహోన్నత వ్యక్తి, కన్యాశుల్కం సృష్టికర్త మహాకవి గురజాడ అప్పారావు ప్రతిష్టను, గురజాడ రచించిన రచనల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధతో కాపాడేలా చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా పౌర వేదిక అధ్యక్షుడు బిశెట్టి బాబ్జీ కోరారు. గురజాడ జిల్లా గ్రంథాలయం వద్ద ముందుగా స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ప్రకాశం పంతులు 153వ జయంతి కార్యక్రమం నిర్వహించి పోస్టు కార్డుల ఉద్యమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పౌరవేదిక కార్యనిర్వాహక అధ్యక్షుడు పిడకల ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి జలంత్రి రామచంద్ర రాజు, తుమ్మగంటి రామ్మోహన్ రావు, జక్కు రామకృష్ణ, గురజాడ ఇందిర, సుభద్రాదేవి, జయపాల్, దివాకర్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సాహిత్యాన్ని, గురజాడ సాహిత్యాన్ని, సాహిత్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం, గురజాడ సాహిత్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం, గురజాడ ఇంటిని రాష్ట్ర ప్రభుత్వం, గురజాడ ఇంటిని రాష్ట్ర ప్రభుత్వం, గురజాడ సాహిత్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం, గురజాడ సాహిత్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు విజయనగరం జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించాం. ఇది ఎందుకంటే దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పిన మహాకవి గురజాడ అప్పారావు గారి ఇంటిని ఆధునీకరించమని, గురజాడ సాహిత్యాన్ని డిజిటలైజేషన్ చేయమని చెప్పి కోరుతూ ఈరోజు కార్యక్రమం ప్రారంభించాం. ముఖ్యంగా ఈరోజు ప్రకాశం పంతులు గారి 153వ జయంతి కూడా. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. అయ్యా, గురజాడ మాట అంటే వేదవాక్కు, గురజాడ అంటే అందరికీ గౌరవం, గురజాడ సాహిత్యం తిరుగులేని సాహిత్యం, గొప్ప వెలుగునిచ్చినటువంటి సాహిత్యం. అటువంటి వ్యక్తికి అపరాధం జరుగుతూ ఉంది, ఆ ఇంటిని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఆగస్టు 11వ తారీఖున ఒక తాగుబోతు ఆ ఇంట్లో చొరబడి హల్చల్ చేస్తే మాకందరికీ చాలా ఆవేదన కలిగింది. దేశవ్యాప్తంగా గురజాడ అభిమానులు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా ఆవేదన చెందుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే, మరి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఈ అంశాన్ని పట్టించుకోకపోతే గురజాడ అభిమానులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలియని పరిస్థితి. ఎందుకు గురజాడ ఇంటిని పట్టించుకోరు? గురజాడ తెలుగువాడు కాదా? మా షేక్స్పియర్ కన్నా గొప్ప రచయిత. అటువంటి గొప్ప రచయితకు అవమానం జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గురజాడ ఇంటిని ఆధునీకరించదని విజయనగరం జిల్లా పౌరవేదిక నుంచి మేము కోరుతున్నాం. పెద్దలంతా, గురజాడ సాహిత్య అభిమానులంతా ఇక్కడికి వచ్చారు. పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సమాచారం అందించడం కోసం ఈరోజు ఒక ఏర్పాటు చేశాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.